హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు ఈ వీడియోలో Village style mutton కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. సో ఈ మటన్ కర్రీని మనం బగారా రైస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ, అలాగే జొన్న రొట్టెలోకి కానీ ఎందులోకైనా తీసుకొని తింటే ఎంతో టేస్టీగా అండ్ అలాగే యమ్మీగా ఉంటుంది. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని టూ టు త్రీ టైమ్స్ పాటు నీట్గా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగిన మటన్లో హాఫ్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం, one spoon salt, two spoons నిమ్మకాయ రసం, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మనం వేసిన ఉప్పు కారం అనేది ఇలా కలుపుకోవడం వల్ల లోపలి వరకు వెళ్తుందండి. ఇలా వెళ్ళిన దాన్ని మనం కుక్ చేసేటప్పుడు మనకి మటన్ అనేది చాలా స్మూతీగా, టెండర్గా అండ్ అలాగే జ్యూసీగా అనిపిస్తుంది. సో ఇలా మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆర్ లేదా వన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, అలాగే వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగ ఇలాచీలు, వన్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ సాజీరా, మూడు లవంగాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక స్టార్ ఫ్లవర్, ఒక బిర్యానీ ఆకు, అలాగే మూడు ఎండుమిర్చి, ఒక తొమ్మిది నుంచి పది వరకు కాజు. సో వీటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసిన తర్వాత నువ్వులని వన్ స్పూన్ యాడ్ చేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఇక్కడ ఎంత మెత్తగా ఉందో. సో మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ మటన్ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. దాంట్లో ఒక four to five tablespoons వరకు ఆయిల్ వేసి, అలాగే ఆయిల్ వేడిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆనియన్స్ని టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న మటన్ని వాటర్ అన్నీ పోయేంత వరకు విజిల్ పెట్టుకొని ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. సో ఇలా మగ్గించుకోవడం వల్ల మటన్లో నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోతాయండి. మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారా ఇక్కడ మనం వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలింది. సో ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే టూ మీడియం సైజ్ టమాటోస్ని కూడా తీసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ పే సారీ మసాలా పేస్ట్ని కూడా దీంట్లో వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ అనేది తగ్గు తగ్గింది అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. సో ఇక్కడ ఆయిల్ అనేది నాకు మొత్తం పైకి వచ్చేసిందండి. సో ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకొని నేను ఇక్కడ త్రీ టేక్ త్రీ కప్స్ వరకు వాటర్ని తీసుకున్నాను, వాటర్ వేసాను. ఇక్కడ మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనిపిస్తే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మటన్ ఉడికేంత వరకు మీరు ఉడికించుకోండి. సో నేను ఇక్కడ ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకున్నానండి మటన్ ఉడకడానికి. సో చూద్దామండి ఒకసారి మటన్ ఉడికిందా లేదా అని. సో మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి ఇక్కడ మటన్. దీంట్లో కొత్తిమీరను కొంచెం వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని కొంచెం మగ్గించుకోండి. లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా మగ్గించుకుంటున్నప్పుడు వన్ కప్ వరకు చింతపండు రసాన్ని అలాగే మటన్ మసాలాని కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా ఒక సిమ్లో టూ టు త్రీ మినిట్స్ పాటు మటన్ మొత్తం ఇలా మగ్గేంత వరకు ఉడికించుకోండి. సో ఇలా మగ్గించుకోవడం వల్ల మనం వేసిన చింతపండు అనేది పూర్తిగా మగ్గిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మటన్ కర్రీ. సో మీరు కూడా ఈ మటన్ కర్రీని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.